హాయ్ హలో నమస్తే అందరికీ, welcome back to my channel Sai Prasanna talks and vlogs. ఈరోజు అయితే అంగన్‌వాడిలో ఇచ్చే పాలు బాలామృతం పిండితో ఒక హెల్తీ రెసిపీ చేస్తున్నాను. బాలామృతంతో అయితే పిల్లలు ఇష్టంగా తినే బిస్కెట్స్, ఇంకా పాలతో అయితే అందరి ఫేవరెట్ పాల్కోవా. సో ఫస్ట్ అయితే పాల్కోవా చేద్దాము. ముందుగా గిన్నెలో పాలు పోసి బాగా మరగబెట్టుకోవాలి. ఇంకా పాలు బాగా కాగి పొంగొస్తున్నప్పుడు ఒక నిమ్మ చెక్క కోసి పిండాలి. ఇంకంతే, బాగా కలిపితే పాలు మొత్తం విడిగిపోయి నీళ్ళు తేలుతాయి. ఇంకా ఆ నీటిని వడకట్టుకుంటే లోపల ఉన్న కోవా, ఇది కోవా అయితే భలే టేస్టీగా ఉంటుంది. దీన్ని ఒక ఐదు నిమిషాలు బాగా కలపాలి. దీని తర్వాత మనకి తగినంత చక్కెర కూడా వేసుకోవాలి. అలా ఒక ఐదు నిమిషాలు కలిపితే టేస్టీ అండ్ యమ్మీ పాలకోవా అయితే రెడీ అయిపోతుంది. సో చాలా ఈజీగా అయిపోతుంది పాలకోవా. పాలకోవాని చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో, అసలు స్మెల్ అయితే సూపర్ ఉంది, అదిరిపోయింది. ఇంకా బిస్కెట్స్ కూడా చేసుకుందాము. బాలామృతం పిండి తీసుకొని అందులో హాఫ్ కప్ గోధుమ పిండి తీసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చక్కెర కూడా వేసుకోవాలి, ఎందుకంటే బాలామృతంలో ఆల్రెడీ చక్కెర కూడా ఉంటుంది. ఇంకా మరీ ఎక్కువ షుగర్ యాడ్ చేస్తే స్వీట్నెస్ ఎక్కువ అయ్యి తినాలనిపించవు. ఇంకా మనం చపాతీకి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకొని లడ్డూలాగా చేసి అరచేతిలో పెట్టి వత్తేయాలి. రౌండ్గా బిస్కెట్ షేప్ అయితే వస్తుంది. మీరు కావాలంటే ఏ షేప్ అయినా చేసుకోవచ్చు. ఇదైతే చాలా సింపుల్ అనమాట. ఈ బిస్కెట్స్ చాలా టేస్టీ అనమాట. పిల్లలు ఊరికే పిండి పెట్టి తినమంటే కూడా ఎవ్వరు తినరు. ఇలా చేస్తే మాత్రం ఎంచక్కా హ్యాపీగా తింటారు. ఇంకా ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఈ బిస్కెట్స్ అందులో వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మంచిగా రెడ్ అండ్ బ్రౌన్ కలర్ రావాలి. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే చేయాలి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా మాడిపోతాయి, అప్పుడు టేస్ట్ అంత బాగా అనిపించవు. అన్నీ బాగా ఫ్రై అయ్యాక పక్కకు తీసుకోవాలి. ఇంకా అంతే, ready tasty and yummy biscuits అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా పాలకోవా అయితే చాలా బాగా వచ్చింది ఇది కూడా. సో మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.